బనకచర్ల అంశంపై మంత్రి ఉత్తమ్ కుమార్ కు లేఖ రాశారు మాజీ మంత్రి హరీష్ రావు. ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించిన రెండు వందల టీఎంసీల గోదావరి నీటిని బనకచర్ల వరకు తరలించేందుకు పీఎఫ్ఆర్ సమర్పించడం తెలంగాణ నీటి హక్కులను కాలరాయడమేనన్నారు.
బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సముద్రంలో కలిసే నీళ్లని తరలిస్తామంటూ ఏపీ నేతలు ఎలా చెప్తారని ప్రశ్నించారు. బనకచర్లను అడ్డుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు.
నమస్తే, welcome to think Andhra. నేను మీ ప్రియాంకారావు. బనకచర్ల ప్రాజెక్ట్ ఇప్పుడు ఇదంతా చర్చనీయాంశంగా మారింది. పోలవరం ప్రాజెక్టుకి అనుసంధానంగా ఏపీలో నిర్మించబోతున్న ప్రాజెక్ట్ ఇది. సో ఏదైనా సమస్య వస్తే ఏపీ ప్రజలకు వస్తుంది, కానీ తెలంగాణలో క్వశ్చన్ రేజ్ అవుతుంది. బనకచర్ల ప్రాజెక్ట్ అక్కడ కడుతుంటుంటే ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ అని కేటీఆర్ గారు అంటున్నారు. తెలంగాణకి నష్టం అంటున్నారు, కానీ నష్టం ఎందుకు వస్తుందని అడిగితే సమాధానం చెప్పట్లేదు. ఈ రోజు ఉత్తమ్ కుమార్ గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు, బనకచర్ల ప్రాజెక్ట్కి ఎలాంటి పర్మిషన్స్ మీరు ఇవ్వద్దు అని. అసలు ఎందుకు తెలంగాణకి ఏపీలో కడుతున్న బనకచర్ల ప్రాజెక్ట్కి సంబంధం ఏంటి? ఏపీ నీరు ఏపీ వాడుకోవడానికి తెలంగాణ వాళ్ళు ఎందుకు అడ్డు చెప్తున్నారు? వారికి ఏం నష్టం జరుగుతుంది? దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనకు చెప్పడానికి ఈ రోజు లింగమనేని శివరామ ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, ఏపీలో కడుతున్న బనకచర్ల ప్రాజెక్ట్కి తెలంగాణ వాళ్ళకి సంబంధం ఏంటి సార్?
అంటే ఇంకా మొదలెట్లా ఇంతవరకు.
అవును.
కాకపోతే ఒకటి, ఎంత సంకుచితంగా రాజకీయాలు తయారైనాయి అంటే వాళ్ళు ఎంతసేపు ఏదో ఒక సెంటిమెంటు రెచ్చగొట్టి దాని మూల లబ్ధి పొందామని చూస్తున్నారు. కానీ రాష్ట్రాలు కలిసి మెలిసి పైకి రావాలి, కలిసిమెలిసి ఒక అభివృద్ధి సాధించాలనే విజ్ఞత కొరవైంది. దానికి బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణలో కొందరు నాయకులు అడ్డు పెడతామే ఉదాహరణ. ఎందుకంటే ఇప్పుడు ఏ విధంగానూ తెలంగాణకు సంబంధించిన నీళ్లు ఒక్క చుక్క కూడా వాడుకుంటలా. ఆ నీరు ఒక గోదావరి వరద నీరు ఒక నెల రోజులు రెండు నెలల్లో మీకు దాదాపు మూడు వేల టీఎంసీలు మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇవాళ పోలవరం ప్రాజెక్టు కట్టి నిర్మిస్తే నూట తొంభై నాలుగు టీఎంసీలే నిల్వ చేసేది. ఇప్పుడు మనకు అన్ని అంటే అటువంటిది ఎన్ని పోలవరం ప్రాజెక్టులు వెళ్ళిపోతున్నాయి బయటికి. నా మూడు వేల టీఎంసీలు సముద్రానికి వెళ్ళిపోతే పర్వాలా, కానీ దాంట్లో రెండు వందల టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకుంటే కుదరదు అనే పరిస్థితిలో మాట్లాడుతున్నారంటే అసలు వాళ్ళకి విజ్ఞత అనేది ఉందా అనేది ఒక ఆలోచన చేయాలి.
ఇప్పుడు వాడేది ఒకవేళ అట్లాగే అనుకున్నారు, వరద నీరు కిందకు వా వదలకుండా ఉంచుకుంటారా? ఉంచుకుని తెలంగాణను ముంచుకుంటారా?
లేదు, ఉంచరు, అవును.
ముంచరు కదా, కిందకే వస్తుంది కదా. వరద వచ్చినప్పుడు మునిగేది ఏది?
ఏదైతే దిగువ ప్రాంతం ఉందో అది.
దిగువ ప్రాంతమే కదా.
అవును
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాంతాలేగా వరద వస్తే మునిగేది, వాళ్ళ వాళ్ళేగా నష్టపోయేది.
అవును, నిజంగా అవును.
అటువంటప్పుడు దాంట్లో కొంత నీరుని దారి మళ్లించుకుని మా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటమే కాకుండా తెలంగాణకు కూడా నీళ్లు అందుతాయి అని అంటే దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? అంటే మీ పరిపాలన చేతకాక, ప్రజల్ని మెప్పించడం చేతకాక ఈ రెండు పార్టీలు ప్రజల్ని ఏదో ఒక విధంగా మభ్యపెట్టి వాళ్ళని సెంటిమెంట్ రెచ్చగొట్టి లాభం పొందుదామనే ఆలోచనతో ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఏ విధంగా ఒక్క చుక్క నీరు, ఒక్క చుక్క తెలంగాణకు సంబంధించిన నీరు ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుందా? దాని ద్వారా వాడుకోదు కదా. ఇదెందుకు ఈ విజ్ఞత ఎందుకు కొరబడుతుంది వాళ్ళలో? ఒక పక్క మోడీ గారేమో మొత్తం నదులు అను అనుసంధానం చేయాలి భారతదేశంలో అంటున్నారు.
అవును.
సింధు నదికి సంబంధించి సింధు నది నీటిని మనము పాకిస్తాన్ కూడా కలిసి పంచుకున్నాం.
అవును.
అంటే మనకి మనకు సంబంధించిన సింధు నీరు పాకిస్తాన్కి వెళ్తే పర్లా, కానీ తెలంగాణ నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో వచ్చి సముద్రంలో కలిసే వరద నీటిని ఆంధ్రప్రదేశ్ మాత్రం వాడుకోకూడదు. ఇది ఏ విధంగా అసలు మీరు సమర్థించుకునే వ్యవహారం? ఏ విధంగా సమర్థించుకుంటారు దాన్ని? ఒకవేళ ఆ నీరు సముద్రంలో వదిలితే తెలంగాణకి ఏం లాభం? ఒకవేళ అది వదలకుండా ఇప్పుడు అక్కడ నుంచి పోలవరం నుంచి కృష్ణా మా దాని గోదావరి నీరు కృష్ణాలో కలిపి ఆ తర్వాత మీరు బొల్లాపల్లి రిజర్వాయర్ నిర్మించి బొల్లాపల్లి రిజర్వాయర్లో వాటరు నిలబెట్టి తర్వాత బనకచర్ల ప్రాజెక్టులో బనకచర్లలో కలిపితే ఇక్కడ మీకు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అట్లాగే రాయలసీమ ప్రాంతం ఈ మొత్తం సస్యశ్యామలం అయ్యి దాదాపు ఏడున్నర ఎనిమిది లక్షల ఎకరాలు కొత్తగా సేద్యంలోకి వస్తాయి. దాదాపు ఎనభై ఐదు లక్షల మందికి మంచినీళ్ళు అందుతాయి. ఇట్లా ఒకవేళ ఆ నీరు మనకు సఫిషియెంట్గా ఉంటే తెలంగాణ ప్రాంతం వచ్చేటప్పటికి అక్కడ మనకి శ్రీశైలం ప్రాజెక్టులో నీళ్ళని వాళ్ళు వాడుకోవచ్చు కదా.
అవును,
నిలబెట్టుకుని మనం ఏం చేయలేం కదా. ఎడిషనల్ వాటర్ ఉంది, ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు అక్కడ నుంచి తెలంగాణ ప్రాంతం వాడుకోవచ్చు.
అవును అవును.
లేదు ఎక్కడైనా సరే మనం రోజుకి రెండు టీఎంసీలు నీళ్లు దా మళ్ళించాలనుకుంటున్నారు, ఏది వరద నీటిని ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు ఉంటుంది అంటే ఒక డెబ్బై ఎనభై టీఎంసీలు లేదా వంద టీఎంసీలు మళ్ళిస్తారనుకోండి.
అవును.
లేదు ఇంకా కొద్దిగా కెపాసిటీ పెంచితే టూ హండ్రెడ్ టీఎంసీలు మళ్ళిస్తారు. ఈ టూ హండ్రెడ్ టీఎంసీలు ఇక్కడ నీరు మనకి ఎడిషనల్గా ఉంటే తెలంగాణ నుంచి తీసుకొని మన వాటాగా వచ్చే నీళ్ళని మనం తెలంగాణకి ఇస్తాం కదా.
ఇస్తాము.
అదెందుకు ఆ విధంగా ఎందుకు ఆలోచించట్లా తెలంగాణ నాయకులు? ఎందుకు ఆలోచించట్లా? అదే కాళేశ్వరం కట్టారు.
అవును.
కాళేశ్వరం కట్టినప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ అభ్య ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా చెప్పారా?
లేదు,
లేదు కదా. అది గోదావరి మీద ప్రాజెక్టే కదా.
అవును,
ఏ విధంగా కట్టారు మరి? పోనీ అదేం వరద నీరు కాదు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు వరద నీటికి సంబంధించింది కాదు, కానీ ఇది పూర్తిగా వరద నీటికి సంబంధించింది.
కాదు.
ఇప్పుడు పట్టిసీమ కూడా ఆ రోజున విమర్శించారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా విమర్శించారు పట్టిసీమను ఏదో అయినా.
అవును
యాక్చువల్గా పట్టిసీమలో పదకొండు అడుగులు పైన ఉన్న నీళ్లు మాత్రమే పంప్ చేస్తుంది.
అవును.
అంటే ఆ లెవెల్ దాటి వరద వస్తే మాత్రమే పంప్ పంప్ అవుతుంది. ఏంటంటే ప్రజల్ని వాళ్ళకి నిజాలు చెప్పకుండా సెంటిమెంట్ రెచ్చగొట్టి ఆ సెంటిమెంట్ ద్వారా లబ్ధి పొందాలనే ఆలోచన తప్ప ఇటువంటి వాటిలో కొన్ని కొన్ని విషయాల్లో మనం తమిళనాడుని ఆదర్శంగా తీసుకోవాలి. తమిళనాడు రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటారు, అన్నీ చేస్తారు, కానీ రా ప్రాంత అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మాత్రం ఎవరిలో రెండవ మాట ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్ దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే పనికిరాంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి ఇది అస్తవ్యస్తంగా ఉంది, ఇక్కడ అరాచకం జరుగుతుంది, లేకపోతే రౌడీయిజం జరుగుతుంది, లేకపోతే మొన్న ఆయన ఏదో చెప్పినట్టు కృష్ణరాజు గారు చెప్పినట్టు ఏదో జరుగుతుంది.
ఓ
ఇటువంటి ఇది చేసి రాష్ట్ర ఇమేజ్ని దెబ్బకొట్టాలని చూస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, ఇది మనకి మన ప్రాంతం, మన పిల్లలు, మన మనము మన పిల్లలు బతకాలి, ఇక్కడ రాష్ట్రం ఇమేజ్ దెబ్బ దెబ్బతినకూడదు, మిగిలిన వాటిల్లో రాజకీయంగా పోరాడదాం, రాష్ట్ర అభివృద్ధి రాతే లేకపోతే సంక్షేమ విషయానికి వచ్చేటప్పటికి మనం కలిసికట్టుగా ఉండాలనే ఇది లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ఉంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ తెలంగాణ వాళ్ళు ఏదో ఆంధ్ర సెంటిమెంట్ చూపిద్దామని ఇంకా ఇది పూర్తిగా ప్రజలకి మీరు ఏమిటి ఎట్టా నష్టం అంటే మళ్ళీ చెప్పరు, చెప్పడానికి ఏం లేదు అక్కడ.
అవును సార్, లేదు. అట్లీస్ట్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు క్వశ్చన్ రేజ్ చేశారు అంటే ఓకే సార్, కాంగ్రెస్ ని ఇరకాటంలో పెట్టడం కోసం అని అనుకోవచ్చు.
అవును,
కానీ కాంగ్రెస్ పార్టీ కూడాను ఈ విధంగా పర్మిషన్స్ ఇవ్వద్దు అని లేఖ రాసింది అంటే
అదే మరి ఇప్పుడు అక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టి, ఇది డిజిటల్ బోర్డు పెట్టి హరీష్ రావు గారు డిస్ప్లే పెట్టి దాన్ని ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాడు అందరికీ.
అవును
మరి ఆయనకి పోటీకి వీళ్ళు ఏదో ఒకటి చేయాలి కదా, వాళ్ళు లెటర్ రాశారు.
ఓకే,
అంటే ఏంటి, రాజకీయమే, ఆలోచన లేదు, రాజకీయం జస్ట్ ఏంటంటే మీరు కాదు మేము చేస్తున్నాం అని చెప్పి రాజకీయ పరమైన ధోరణిలో వెళ్తున్నారు తప్ప ఇక్కడ రేపు అక్కడ ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి సఫిషియెంట్గా వాటర్ ఉంటే మనం ఆ మిగిలిన వాటర్ని మనం కూడా వాడుకోవచ్చు అనే వాళ్ళకి ఆలోచన కొరవడుతుంది వాళ్ళకి, అది రావట్లా.
కానీ ఆలోచన లేదు అంటారు. ఆలోచన లేదు, రావట్లే.
ఎంతసేపు ఏంటంటే పక్క రాష్ట్రాన్ని చూపించడం ఏదో అంటాం. ఇక్కడ అది మరి ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు, వాళ్ళందరూ ఇక్కడ ప్రాజెక్టులు కట్టచ్చు, కాంట్రాక్టులు చేయొచ్చు. ఏది ఇప్పుడు మీరు వీళ్ళు చెప్తున్నారు కదా, కాళేశ్వరం కట్టిన మెగా వాళ్ళు ఎక్కడైనా ఆంధ్రాయే కదా, కృష్ణా జిల్లా అయినా కదా ఆయన, వాళ్ళు కడతానికి ఏం అబ్జెక్షన్ లేదు.
అవును
కానీ ప్రాజెక్టులు ఏదన్నా ఇది చేస్తామంటే మీరు ఆంధ్ర సెంటిమెంటు పనికిరాని సెంటిమెంట్లు చూపించి ఊరికే ఇవాళ రెండు రాష్ట్రాలు ఎవరికాళ్ళు విడివిడిగా చక్కగా ఒక కుటుంబంలాగా కలిసికట్టుగా బతుకుతున్నారు.
అవును.
ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఉన్నారు, తెలంగాణ వాళ్ళు అక్కడ ఉన్నారు, భేదాలు లేకుండా బతుకుతున్నారు. మీ రాజకీయ మీ రాజకీయం కోసం, మీ స్వలాభం కోసం, మీ రాజకీయ పార్టీలు బతకడం కోసం ఇటువంటి ఎందుకు పెంచుతారు? ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టుని తీసుకొచ్చి దాన్ని తెలంగాణకు నష్టం అంటే ఏ విధంగా నష్టం ఎక్స్ప్లెయిన్ చేయమనండి. ఈ మేధావులని చెప్పేవాళ్ళందరూ ఏ విధంగా నష్టం అనేది జనాలకు ఎక్స్ప్లెయిన్ చేస్తే సంతోషం. అది
కనీసం ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో కూడా తెలంగాణ ప్రాంతాలు ఏమైనా ఉన్నాయా సార్ అసలు?
అసలు లేవు, అసలు ఏమి లేవు.
అక్కడికి వచ్చి తెలంగాణలో వచ్చిన వరద నీరు మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే వస్తుంది. సముద్రం అక్కడే ఉంది కదా, దిగువ దిగువ ప్రాంతం కాబట్టి అటు నుంచి వెళ్తాయి.
అవును అవును మనకి అవును.
మాకు వచ్చే వరద నీటిని మేము నిల్వ చేసుకుంటామంటే మీకెందుకు బాధ? నాకు అర్థం కాదు. వరద నీటిని నిల్వ చేసుకుంటామంటే మీకేం బాధ?
పోనీ ఆ వరద నీరు కూడా ఏపీ మీద పడ్డ వరద నీరే.
ఏపీలోకి వచ్చిన తర్వాతే కదా వరద వరద నీరు అది.
అవును అవును.
ఆ నీటిని మేము మళ్ళించుకుంటామంటే మీకేం బాధ? అసలు ఏ విధంగా మీరు దాన్ని తప్పు అంటారు? ఏ విధంగా దాని మీద అబ్జెక్షన్ పెడతారు?
అట్లీస్ట్ కేంద్రమైనా మనకి సానుకూలంగా స్పందిస్తుందా?
కేంద్రం సానుకూలంగానే ఉంది. ఎనభై వేల కోట్లు ఇప్పుడు అవుతుంది అంటున్నారు.
అవును.
యాక్చువల్గా అయితే నదుల అనుసంధానం ప్రాజెక్టులో దీన్ని కలపచ్చు.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం నదుల అనుసంధానం అనుసంధానం చేయాలనే ఆలోచనలు ఉంది కాబట్టి ఆ ప్రాజెక్టులో ఇది కలపచ్చు.
అవును అవును.
తర్వాత నెక్స్ట్ దీన్ని కావేరికి కలపచ్చు.
ఓ
సో అది పెద్ద ప్రాజెక్ట్ అవుతుంది. ఆ ఆలోచన చేస్తారని అనుకుంటున్నాం, ఎందుకంటే ఇవాళ అవసరం అది.
అవును.
ఇప్పుడు ఒక ఒక ఎకరం మీకు సాగులోకి వచ్చిందంటే మనకి దే రాష్ట్రానికి మంచిదే, దేశానికి మంచిదే. అంతేగాని బీడు పెట్టి కూర్చోం కదా.
అవును
బీడు పెట్టుకోవాలని ఎందుకు కోరుకుంటున్నారు మీరు?
అవును.
ఇప్పుడు రాయలసీమ ఇప్పుడు రాయలసీమ కరువు ప్రాంతం, అట్లాగే ప్రకాశం జిల్లాలో కరువు ప్రాంతాలు ఉన్నాయి, బాగా అసలు వర్షాలు పడిన ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ ఈ బనకచర్ల ప్రాజెక్టు మూలన అవన్నీ మళ్ళీ వాటికి నీరు అందుతుంది,
మళ్ళీ సస్యశ్యామలంగా పంటలు పండుతాయి.
అవుతుంది. ఇప్పుడు ఒకప్పుడు మన నాగార్జున సాగర్ కెనాల్ లేనప్పుడు కృష్ణా జిల్లాలోనే సగం పైన మీకు ఏది మెట్ట పంట పంటలే వర్షాధారంగా ఉండేది.
ఓకే.
మరి సాగర్ వచ్చిన తర్వాత అవన్నీ ఇవాళ బంగారం పడుతున్నాయి.
అవును
అట్లాగే ఇవాళ రాష్ట్రంలో ఎప్పుడూ అభివృద్ధి కోరుకోవాలి. రైతు యాభై అరవై పర్సెంట్ రైతుల ఏది మన భారతదేశంలో మనదే రైతు దేశం.
అవును అవును.
అలాగే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రైతు మీద ఆధారపడిన రాష్ట్రాలే. రైతు శుభ్రంగా ఉండాలంటే నీరు ఉండాలి, నీరుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికి కూడా అబ్జెక్షన్ పెడతామంటే అర్థం లేదు.
Okay, right. Thank you so much sir.